ఆవిడ పేరు సూర్యకాంతం. ఏం పేరు?
సూర్యకాంత్.
యా ఏంటి ఆగావేంటి ఎలా అన్నాం. నేను మీతో మాట్లాడే ముందన్న చెప్పమ్మా అన్నా. నీకు ఇంత టాలెంట్ ఉందని, ఇంత ఉందని మాకు ఎందుకు చెప్పలేదు అంటుంది ఆవిడ, మా సంఘం ఆవిడ. మీ పాస్టర్ గారు మీకు చెప్తారమ్మా నాకు దగ్గర ఆశీర్వాదం ఉందని చెప్తారా? చెప్పండి. మీ పాస్టర్ గారు మీకు చెప్తారా? మీ పాస్టర్ గారు కూడా ఎవరు తెలియాలి? చెప్పాలి.
మాకే.
ఆ పాస్టర్ గారి విలువ ఎవరు తెలియాలి?
మాకే.
సంఘస్థులు తెలియాలి. ఏ సేవకుడు తన సంఘానికి ఎవరో చెప్పుకోరు, సంఘమే తెలుసుకోవాలి. ఆయన విలువేంటో, ఆయన ప్రార్థన ఏంటో, ఆయన ఆశీర్వాదం ఏంటో సంఘస్థులు తెలియాలి. కానీ సేవకుడు ఏ సేవకుడు చెప్పుకోడు. అలాగే ఏమ్మా ఇంతకాలం నేను సేవ చేస్తున్నాను అక్కడ, నా గురించి ఇంకా తెలుసుకోలేదు నువ్వు, నేను చెప్తానండి నీకు అన్న. సర్లే ఏదో అయిపోయిందిలే, నేను 10-20 సంవత్సరాలు.